ఇప్పుడు మనం ఏ పని చేస్తున్నా, జనరల్లీ మనం ఏ ఆహారం తింటున్నా, పని చేస్తున్నా ఏదైనా health కోసమే. ఇప్పుడు తీసుకునే ఆహారంలో కార్బోహైడ్రేట్ ఉందా, ప్రోటీన్ ఉందా, వైటమిన్స్ ఉన్నాయా, మినరల్స్ ఉన్నాయా, ఫ్యాట్ ఉందా, ఫైబర్ ఉందా, వాటర్ పర్సంటేజ్ ఉందా అన్న ఒక ఫస్ట్ health కాన్షియస్ అనేది ఫస్ట్ మీరు పెట్టుకోవాలి. ఎందుకంటే నాలిక రుచులకి బాగా అలవాటు పడిపోతుంది. ఎప్పుడైతే నాలిక రుచులకి అలవాటు పడిపోతుంటుందో మనం గుడ్ ఫుడ్ అనేది పక్కన పెట్టేస్తూ ఉంటాం. అంటే మంచి మనకి శరీరానికి ఉపయోగపడే ఫుడ్ ని పక్కన పెట్టేస్తూ ఉంటాం. ఆ టేస్టీ పర్పస్ లోకి ఎప్పుడైతే వెళ్తూ ఉంటామో ఈ ఫాస్ట్ ఫుడ్స్ తినాలనిపించడం, జంక్ ఫుడ్స్ తినాలనిపించడం, స్వీట్స్, బేకరీ ఐటమ్స్ వగైరా వగైరా జంక్ ఫుడ్స్ అన్ని తినాలనిపించేస్తూ ఉంటది. సో ఎప్పుడైతే అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కుర్కురే గానీ లేస్ కానీ తీసుకోండి, ఒకటి ఒకటి మనం నోట్లో పెట్టుకోగానే ఇంకొకటి మళ్ళీ తినాలనిపిస్తుంటది, క్రేవింగ్ పెరుగుతూ ఉంటది. సో ఇలా వీటిని ఎక్కువ తీసుకోవడం వలన శరీరానికి ఏమన్నా గుడ్ జరుగుతుందా అంటే దాంట్లో పాజిటివిటీ ఉంటది, నెగిటివిటీ ఉంటది. కానీ అది రుచి బాగుంటుంది, దాన్ని ఎక్కువ తీసుకోవడం వలన ఏమవుతుందంటే శరీరానికి కొంచెం బ్యాడ్ అనేది కలుగుతుంది. కాబట్టి ఇలాంటి ఫుడ్స్ ని పక్కన పెట్టేయండి. శరీరానికి ఉపయోగపడేటివి, శరీరానికి కావాల్సినవి మాత్రమే మీరు పంపించాలి. అలా మీ యొక్క నైట్ డిన్నర్ అనేది వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో, ఇప్పుడు బిజీ షెడ్యూల్ అంటే పొద్దున లెగడమే లేటుగా లెగడం, తొమ్మిది పదింటికి ఆఫీసులకి హర్రీ బర్రీగా వెళ్ళిపోవడం, పొద్దున బ్రేక్ఫాస్ట్ పోయా, ఆ బ్రేక్ఫాస్ట్ ఏ పదో పదకొండింటికో తినడం, అక్కడికి లంచ్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేయడం, ఇంకా లంచ్ అంటారా ఏ మూడింటికో నాలుగింటికో తినడం, మీ వర్క్ బిజీ షెడ్యూల్లో ఉండడం, ఇంకా ఆరింటికి అంటారా సో న్యాచురోపతి డిన్నర్ టైమింగ్ కి మీ టీ స్నాక్ ఐటమ్స్ తీసుకోవడం, ఇంకా మీ డిన్నర్ ఎలా ఉంటుంది ఏ తొమ్మిదికో పదికో పదకొండుకో ఉంటుంది. ఇలాంటి డైట్ షెడ్యూల్స్ ఎప్పుడైతే మనం ఫాలో చేస్తూ ఉంటామో శరీరం అనేది పాడైపోతూ ఉంటది. గ్యాస్ట్రిక్ సమస్యలు అయితే ఏమి, కొలెస్ట్రాల్ సమస్యలు, బీపీలు, షుగర్లు, వెయిట్లు, స్ట్రెస్, డిప్రెషన్ అన్ని ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ టైం షెడ్యూల్ మన శరీరంలో ఏ టైంకి ఏమేం జరగాలనేటివి ఎప్పుడైతే మనకు అవి రోజు రోజుకి కొలాప్స్ అవుతూ ఉంటుందో దాని ఇంపాక్ట్ ఆ స్పెసిఫిక్ పార్ట్ మీద పడుతుంది. అది మనకి ఏదో ఒక కంప్లైంట్ కింద బయటపడుతుంది. సో అందుకే నైట్ డిన్నర్ని మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి అని అంటే ఈజీగా డైజెస్ట్ అయ్యేటట్టు, తక్కువ క్యాలరీస్ ఉండేటట్టు, బాడీకి గుడ్ న్యూట్రియన్స్ అందించేటట్టు మీ యొక్క నైట్ డిన్నర్ ప్లానింగ్ ఉండాలి. అలా తక్కువ క్యాలరీస్ ఉండేది, ఈజీగా డైజెస్ట్ అయ్యేది the best న్యాచురోపతిలో సహజ సిద్ధమైన ఆహారం, ప్రకృతి సిద్ధమైన ఆహారం ఏదైనా ఉంది అంటే అది పళ్ళు మాత్రమే. మీకు నచ్చిన పళ్ళు యాపిల్, జామకాయ, పుచ్చకాయ, తర్బూజా, ఆరెంజెస్, పప్పాయ ఏవైనా మీకు నచ్చినవి మంచిగా కావాల్సినంత తీసుకోండి. పళ్ళు తినడానికి బాగా ఇబ్బంది పడుతున్నారా, నా వల్ల కాదు, నేను పళ్ళు తినలేను నైట్ డిన్నర్లో అని మీరు అనుకున్నట్టయితే రెండు లేదా మూడు పుల్కాని కూర ఎక్కువ పెట్టుకొని తినండి. వీలైనంత వరకు బాగా సహజ సిద్ధమైన ఆహారం పళ్ళు తినడానికే ప్రయత్నించండి. వారంలో కనీసం నాలుగు లేదా ఐదు రోజులు పళ్ళు తినండి. రోజు పళ్ళు తినాలన్నా సరే బాగా ఇబ్బంది వచ్చేస్తూ ఉంటది. అంటే రోజు పళ్ళేనా అబ్బా ఏంటి అని అనిపించేస్తూ ఉంటది. సో అలా ఏంటంటే వారంలో కనీసం నైట్ డిన్నర్లో నాలుగు సార్లు ఐదు సార్లు అయినా పళ్ళు తినండి. మిగతా రెండు మూడు రోజులు పుల్కా, దాంతో పాటు కర్రీస్, ఏదైనా కర్రీ, ఆనపకాయ, బీరకాయ, దోసకాయ, పొట్లకాయ, ఇలా మీకు నచ్చిన కూరలు చేసుకొని పుల్కాస్తో తీసుకోండి.